ప్రజలలో చికెన్పై అపోహలు, భయాలు తొలగించేందుకు poultry breeders coordination association, national egg coordination కమిటీల ఆధ్వర్యంలో ఉచిత చికెన్, ఎగ్ మేళా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో 200 కేజీల చికెన్, 2000 కోడిగుడ్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఫ్రీ చికెన్ తినేందుకు పాల్వంచ వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కోడి మాంసం తింటే బర్డ్ ఫ్లూ వైరస్ సోకుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోందని, ఆ ప్రభావంతో పౌల్ట్రీ రంగం బాగా నష్టపోతోందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. 70 డిగ్రీలకు మించిన ఉష్ణోగ్రత వద్ద చికెన్ వండి తింటే ఎలాంటి వైరస్ సోకదని ప్రపంచ ఆరోగ్య సంస్థలు చెబుతున్నాయని పాల్వంచ పశు వైద్యశాల సహాయ సంచాలకులు డాక్టర్ సత్యప్రసాద్ తెలిపారు.
ఈ వైరస్ 70 డిగ్రీలు దాటిన తర్వాత 70 డిగ్రీలు ఉడికించాము అంటే ఆ వైరస్ అన్నది చనిపోయే గుణం ఉంది. కాబట్టి ఒకవేళ ఆ జబ్బు ఉన్నా లేకపోయినా 70 మన వ్యవహార శైలిలో 70 డిగ్రీల కంటే ఎక్కువే ఉడికిస్తాం కాబట్టి చికెన్ అయినా ఎగ్ అయినా 100 డిగ్రీస్ వరకు ఉడికించే అలవాటు మనకు ఉందని కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భయాందోళన చెందాల్సిన పని లేదు.
సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతున్న బర్డ్ ఫ్లూ వ్యాధి అపోహల వల్ల చికెన్ సేల్స్ తగ్గుతుంది. అది యాక్చువల్గా మన భద్రాద్రి కొత్తగూడెంలో ఎక్కడా ఎటువంటి కేసు లేదు. అందరూ వైద్యాధికారులు నిర్భయంగా తినొచ్చని చెప్పారు. కంపెనీ వారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఇది మన ఇండియన్ కుకింగ్ స్టైల్ 70 డిగ్రీ పైనే ఉంటుంది. 70 డిగ్రీస్ పైన చూస్తే ఏ వైరస్ కూడా ఉండదు. 100% తినొచ్చు.